హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. నిగ్రహశక్తియే లేకుండిన అనుగ్రహము అందుకోలేడు మానవుడు. ఈ బుద్ధికి ఇంత అధికారము రావటానికి కారణము ఏమిటి? ఆత్మకు అతి సమీపములో ఉండటం చేతనే బుద్ధికి ఇంత అధికారము లభించింది. ఈ ఆత్మతత్వాన్ని బుద్ధి ద్వారా మనసుకు ప్రవేశింపచేసి తద్వారా ఇంద్రియములయందు ప్రకటింపచేస్తుంది. ఈ క్రమము యొక్క విధానమునకే శమము అని పేరు. దీనినే సంయమ అని కూడాను చెప్పవచ్చును. సంయమము అనగా నిగ్రహమని అర్థము. ఈ నిగ్రహశక్తియే లేకుండినా అనుగ్రహమును అందుకోలేడు మానవుడు. పశువుగా జీవించటానికి ప్రయత్నించే మానవునికి సంయమము అక్కరలేదు. పరిపూర్ణ మానవునిగా జీవించే మానవునికి సంయమము అత్యవసరము. మానవునకు పశువునకు ఉన్న వ్యత్యాసము ఇదియే. పులి క్రూర మృగము. ఈ మృగమునకు పుట్టుకతో వచ్చిన క్రూరత్వము తిరిగి చచ్చినంత వరకు ఏమాత్రము మారదు. క్రూర భావముతో పుట్టిన ఈ మృగము క్రూర భావముతోనే మరణిస్తుంది. పిల్లి మన ఇళ్లలో చక్కగా ప్రేమతో పెంచుకుంటూ ఉంటాము. దీనిని ఎంతో ప్రేమతో పాలు, పెరుగు, అన్నము పెట్టి పోషించినప్పటికీ ఎలుకను చూచిన తక్షణమే ఎగిరి దుముకుతుంది. ఇది పాత అభ్యాసము. ఇది పుట్టుక యొక్క దుర్గుణము. దీనికెన్ని విధములైన ఆహారము పెట్టి పోషించినా ఆ మాలిన్యము వైపునకే దీని మనసు పరిగెడుతుంది. కానీ మానవుడట్టివాడు కాదు. దుష్టుడై, దుర్మార్గుడై, నీచుడై పుట్టిన మానవుడు కూడా సజ్జనుడు, సదాచారుడు, ధర్మస్వరూపుడుగా మారటానికి అవకాశము ఉంది. సత్సంగము చేతను, సద్గ్రంథ పఠనము చేతను, సత్కర్మలు వినటము చేతను తన జీవితాన్ని మార్చుకొని దివ్యత్వాన్ని పెంపొందింపచేసుకొని దైవత్వాన్ని అనుభవించటానికి అవకాశం ఉంది. కనుక మానవునకు సంయమము అనగా నిగ్రహము అత్యవసరము. మృగములు కూడా తాత్కాలికముగా కొన్ని నిగ్రహాలు చేస్తూ ఉంటాయి. ఓం శ్రీ సాయిరామ్.